Mee Journalist Mallik YouTube వీక్షకులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా రోజుల తర్వాత మీతో కలిసి మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లా గురించి మీతో ముచ్చటించాలని మీ ముందుకు వచ్చాను. పశ్చిమ ప్రకాశం ప్రాంతంగా పిలువబడి దర్శి, ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాలను మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేయమని ఈ ప్రాంత ప్రజలు అనాదిగా కోరుకుంటున్నారు. 2025 డిసెంబర్ 31వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మార్కాపురం జిల్లాలో పశ్చిమ ప్రాంతంగా పిలువబడిన దర్శి నియోజకవర్గాన్ని విస్మరించి దాన్ని ప్రకాశం జిల్లాలోనే కొనసాగించడం ప్రజల్ని విస్మయాన్ని కలగజేసింది. ప్రకాశం జిల్లా అత్యంత వెనుకబడిన ప్రాంతాలైన ఈ ప్రాంతాలన్నీ మార్కాపురం జిల్లా అయితే జిల్లా అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరూ భావించారు. ఈ మేరకే ప్రజలు పాలకులను విజ్ఞప్తి చేయడం జరిగింది. దర్శి నియోజకవర్గం లేని మార్కాపురం జిల్లా తలలేని మొండెం అయ్యిందని ప్రజలు వాపోతున్నారు. దర్శి నియోజకవర్గం కలవడం మార్కాపురం జిల్లాలో ప్రాముఖ్యత ఉంది అనేది మనం పరిశీలిస్తే దర్శి నియోజకవర్గానికి నాగార్జున సాగర్ నీరు పంటల సాగుకు, త్రాగునీరుకు వినియోగపడుతుంది. ఆధునిక వ్యవసాయ అభివృద్ధిలో దర్శికి కీలక పాత్ర ఉంది. దర్శిలో వ్యవసాయ పరిశోధన మరియు రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులపై అవగాహన కల్పించే కృషి విజ్ఞాన కేంద్రం కూడా ఉంది. ప్రకాశం జిల్లాలోనే దర్శి ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. అంతేకాదు, ఈ నియోజకవర్గంలోని దొనకొండ మండలంలో బ్రిటిష్ హయాంలోనే విమానాశ్రయం ఉంది. అంతేకాదు, దొనకొండ రైల్వే జంక్షన్ కూడా ఉంది. అంతకంటే ముఖ్యంగా దొనకొండలో 56,000 ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇలాంటి ఈ దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురం జిల్లా చేసి ఏమి ప్రయోజనమని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఇక మార్కాపురం జిల్లాలో ఎర్రగొండపాలెం, గిద్దలూరు నియోజకవర్గాలు కేవలం నల్లమల అడవులు, కొండలు మాత్రమే ఉన్నాయి. కనిగిరి నియోజకవర్గంలో కేవలం కొండలు, ఫ్లోరిన్ నీరు తప్ప ఏ వనరులు లేవు. ఇక్కడ తగిన వ్యవసాయ పనులు, పరిశ్రమలు లేక కార్మికులకు ఉపాధి కరువై ఈ ప్రాంత వారు దేశంలోని వివిధ ప్రాంతాలకు పొట్ట చేదరబట్టుకొని వెళ్లడం జరుగుతున్నది. ఇక మిగిలింది మార్కాపురం నియోజకవర్గంలో పలకల క్వారీలు అపారంగా ఉండేవి. ఒకప్పుడు పిల్లలు వ్రాసుకునే పలకల పరిశ్రమ ఉండేది. ఈ పరిశ్రమ ఇప్పుడు పూర్తిగా మూతబడింది. ఆ తర్వాత ఈ పలకలే డిజైన్ స్లేట్ల వ్యాపారం కింద కొంతకాలం 3 పువ్వులు 6 కాయలుగా సాగింది. కానీ ఇప్పుడు ఈ డిజైన్ స్లేట్స్ పరిశ్రమ కూడా పూర్తిగా దెబ్బతిన్నది. దేశంలో మరి పలకల పరిశ్రమ ఒకప్పుడు ఖ్యాతి ఇప్పుడు పూర్తిగా మసకబారింది. దీంతో వేలాది మంది కార్మికులు ఉపాధి లేక రోడ్డున పడ్డారు. మార్కాపురం పట్టణానికి దూరంగా కార్మికుల కొరకు ఏర్పాటు చేసిన పూల సుబ్బయ్య కాలనీలో వందలాది గృహ సముదాయాలు ఉండేవి. అయితే ఇప్పుడు మార్కాపురం పరిశ్రమలు లేక, ఉపాధి లేక ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోగా ఇప్పుడు ఈ కాలనీలో కేవలం 5 కార్మికుల కుటుంబాలు మాత్రమే ఉండడం ఎంతటి దారుణ స్థితో మనం తెలుసుకోవచ్చు. ఈ మార్కాపురం జిల్లాలో త్రిపురాంతకం మండల ప్రాంతం తప్ప మిగతా మండలాలన్నీ మెట్ట ప్రాంతాలమై వర్షాధారం లేదా బోర్లపైనే వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. మార్కాపురంకు దాపునే కంభం చెరువు ఉన్నా పెద్ద తుఫాను వస్తే కానీ ఈ చెరువు నిండని పరిస్థితి. ఇలాంటి దుస్థితి ఇప్పటి మార్కాపురం జిల్లాలోనే ఉంది. ఉన్న కొద్దిపాటి భూములు కబ్జాలకు గురైన పరిస్థితి ఏర్పడింది. అందుకే జిల్లా కలెక్టర్ కార్యాలయం నిర్మానుష్య ప్రాంతం, జనావాసాలు లేని ప్రాంతంలో కలెక్టరేటు నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొత్తగా ఏర్పాటు చేసిన ఇప్పటి మార్కాపురం జిల్లాలో 11,42,303 మంది జనాభా ఉన్నారు. మార్కాపురం జిల్లాలో మార్కాపురం, కనిగిరి 2 రెవెన్యూ డివిజన్లు ఉండగా మార్కాపురం డివిజన్లో 15 మండలాలు, కనిగిరి రెవెన్యూ డివిజన్లో 6 మండలాలు, మొత్తం 21 మండలాలు ఉన్నాయి. ఈ జిల్లా రూపకల్పన అశాస్త్రీయంగా జరిగిందని విద్యావంతులు మరియు మేధావుల వేదిక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఈ ప్రాంతీయుల ఆకాంక్షలకు వ్యతిరేకంగా వ్యవహరించిందన్న విమర్శ దృఢంగా ఉంది. మార్కాపురం జిల్లా ఆకాంక్షకు తొలిమెట్టుగా 2019 ఎన్నికల ముందు ఎర్రగొండపాలెం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ నేత ఆదిమూలపు సురేష్ మార్కాపురంలోనూ ఎర్రగొండపాలెం నియోజకవర్గాల్లోనూ తాను పర్యటిస్తున్న ప్రాంతాల్లో వెనుకబడిన ప్రాంతమైన మార్కాపురంను జిల్లా చేయాలని ప్రజల ఆకాంక్షనని ఆయన వ్యక్తపరిచారు. అనంతరం ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి ఆయన గెలిచి ఆ తర్వాత విద్యామంత్రి అయినా కూడా ఈ మార్కాపూర్ జిల్లా విషయంలో ఎలాంటి చర్య తీసుకోకపోవడం జరిగింది. దీంతో ప్రజల్లో మార్కాపురం జిల్లా కావాలన్న కోరిక రెట్టింపైంది. అందుకే మార్కాపురంలో అఖిలపక్షంతో 2022 సంవత్సరం జనవరి, ఫిబ్రవరి మాసాల్లో సుమారు 65 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు జరిపారు. ఇందులో అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాల వారు, కవులు, సాహితీవేత్తలు కూడా పాల్గొన్నారు. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం 2024 ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఈ 2025 నవంబర్ 27 తేదీన మార్కాపురం, పోలవరం 2 నూతన జిల్లాలు ఏర్పాటు చేస్తున్నట్టు నోటిఫికేషన్ విడుదల చేసింది. జిల్లా ఏర్పాటులో తగిన అభ్యంతరాలు, మండల గ్రామాల పరిధిలో మార్పులు చేర్పులను ప్రజల నుంచి కోరింది. దీని ప్రకారమే మార్కాపురంలోని పశ్చిమ ప్రకాశం విద్యావంతుల మరియు మేధావంతుల వేదిక తరఫున 2025 డిసెంబర్ 10వ తేదీ నుండి మార్కాపురం జిల్లాలో దర్శి నియోజకవర్గాన్ని కలపాలని, అలా కుదరని పక్షంలో కనీసం దొనకొండ, కురిచేడు ప్రాంతాలనైనా మార్కాపురం జిల్లాలో కలపాలన్న అభ్యర్థనలు మార్కాపురం సబ్ కలెక్టర్కు ప్రతిరోజు వేలాది వినతి పత్రాలను వివిధ వర్గాల ప్రజలతో అందేలా చేయగలిగింది. అంతేగాక సంతకాల సేకరణ కూడా చేసి అధికారులకు జిల్లా కలెక్టర్ సైతం అందజేయడం జరిగింది. విద్యా సంస్థల్లోనూ మార్కాపురం జిల్లాలో దర్శి నియోజకవర్గం ఎందుకు చేర్చాలో అవగాహన సదస్సులను పెద్ద ఎత్తున నిర్వహించింది. తమ అభ్యర్థనలకు దివంగతులైన ఎన్టీ రామారావు, వైఎస్ రాజశేఖర రెడ్డి, కమ్యూనిస్టు స్థానిక నాయకులు పూల సుబ్బయ్య, ఏనుగుల పుల్లయ్య విగ్రహాలకు మరియు తమ మొర ఆలకించేలా చేయమని మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలోను, మసీదులోను, చర్చిల్లోనూ వినతి పత్రాలు కూడా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాల ఫలితంగా డిసెంబర్ 26వ తేదీన సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మార్కాపూర్ జిల్లాలో దొనకొండ, కురిచేడు మండలాలను కూడా ప్రజాభీష్టం మేరకు కలుపుతున్నట్టు ప్రకటించారు. ఇదే రీతిలో పత్రికల్లోనూ టీవీల్లోనూ వెల్లడి చేయడం జరిగింది. దొనకొండ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో డిసెంబర్ 15వ తేదీన దొనకొండ మండలాన్ని మార్కాపూర్ జిల్లాలో కలపాలని కోరుతూ కూడా తీర్మానం చేసి జిల్లా పరిషత్తుకు మరియు ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈ తీర్మానంలో దొనకొండ నుండి ప్రస్తుతం జిల్లా కేంద్రమైన ఒంగోలుకు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నదని, అదే కొత్త జిల్లాగా ఏర్పడనున్న మార్కాపురం దొనకొండకు కేవలం 30 కిలోమీటర్ల దూరమే ఉన్నందున తమ మండలాన్ని మార్కాపూర్ జిల్లాలో కలపాలని వారు అభ్యర్థించారు. దీనివల్ల తమకు సమయపాలన జరుగుతుందని, అలాగే జిల్లా కేంద్రానికి రాకపోకలు సాగించడానికి ఇబ్బంది లేకుండా దగ్గరగా ఉంటుందని వారు భావిస్తున్నట్లు కూడా ప్రకటించారు. అయితే డిసెంబర్ 27వ తేదీకి మార్కాపూర్ జిల్లాలో ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి నియోజకవర్గాలనే మార్కాపూర్ జిల్లాగా చేస్తున్నట్టు దొనకొండ, కురిచేడు మండలాలను కూడా దర్శి నియోజకవర్గంలోనే ఉంటాయని ప్రభుత్వం ప్రకటించడం విస్మయాన్ని కలిగించింది. ఈ ప్రకటన చూసి మార్కాపురం ప్రాంత ప్రజలు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ముఖ్యంగా దొనకొండ, కురిచేడు ప్రాంతీయులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ప్రజాభీష్టం మేరకు దొనకొండ, కురిచేడు మండలాలు కలుపుతున్నట్టు ప్రకటించిన 24 గంటల సమయంలోనే ఈ మార్పు జరిగిందనపై ఇక్కడే ప్రజలు తీవ్ర ఆవేదనతో కూడిన నిరసనను కూడా వ్యక్తం చేశారు. ఇతర జిల్లాల రూపకల్పనలో అనేక పెను మార్పులు జరిగాయి. కాగా మరి రాష్ట్రంలో మిగతా జిల్లాల్లో అన్నమయ్య జిల్లాలో సంపూర్ణ మార్పులు జరిగాయి. అన్నమయ్య జిల్లాకు మదనపల్లి ప్రధాన కేంద్రంగాను రాయచోటి రెవెన్యూ డివిజన్గా కొనసాగించేలా చేశారు. ఇంతకు ముందు చిత్తూరు జిల్లాలో ఉన్న పుంగనూరు, చౌడేపల్లి మండలాలను మదనపల్లి డివిజన్లోను, నడుం, సోమల మండలాలను పీలేరు డివిజన్లోకి మార్చబడింది. డిసెంబర్ 31 ముందు అన్నమయ్య జిల్లాలో ఉన్న రైల్వే కోడూరు నియోజకవర్గం తిరుపతి జిల్లాలోకి మార్చారు. అన్నమయ్య జిల్లాలో ఉన్న రాజంపేట నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ జిల్లాలోకి కలపడం జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలోకి కలపడం జరిగింది. ఇంతేకాదు, బాపట్ల జిల్లాలోని అద్దంకి నియోజకవర్గాన్ని, నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలోకి విలీనం చేశారు. గూడూరు నియోజకవర్గంలోని 3 నియోజకవర్గంలో ఉన్న 3 మండలాల డివిజన్తో సహా తిరుపతి జిల్లా నుంచి నెల్లూరు జిల్లాలో కలిపారు. ఇంతటి పెనుమార్పులు అన్ని ప్రాంతాల్లో జరపగా మార్కాపురం జిల్లాను తొలినాళ్ళ నుండి ప్రతిపాదిస్తున్న దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురం జిల్లాలో కాక ప్రకాశం జిల్లాను ఉంచడం రాజకీయ ఒత్తిళ్లే కారణంగా ఇక్కడి ప్రజలు భావిస్తున్నారు. 1968 ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతాలైన వినుకొండ, కనిగిరి, పొదిలి, మార్కాపురం, కంభం, దర్శి తాలూకాలను అప్పట్లో గుండ్లకమ్మ జిల్లాగా చేయమని ప్రజలు కోరారు. వీటిలో వినుకొండ తాలూకాను గుంటూరు జిల్లాలోను, దర్శి, కనిగిరి, పొదిలి తాలూకాలను నెల్లూరు జిల్లాలోను, మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు తాలూకాలను ఆనాడు కర్నూలు జిల్లాలోను కలిపారు. కాగా 1970లో వెనుకబడిన ఈ ప్రాంతాలను ఒక జిల్లాగా చేసి అభివృద్ధి చేయాలన్న తలంపుతో నెల్లూరు జిల్లాలోని పొదిలి, దర్శి, కనిగిరిని, కర్నూలు జిల్లాలోని మార్కాపురం, గిద్దలూరు, కంభం, ఎర్రగొండపాలెం ప్రాంతాలను ఒంగోలు జిల్లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకాశం పంతులు జ్ఞాపకార్థం ఈ ఒంగోలు జిల్లాను పేరును ప్రకాశం జిల్లాగా 1972 ప్రాంతంలో నామకరణం చేశారు. కర్నూలు జిల్లాలో ఉన్న గిద్దలూరు, మార్కాపురం తాలూకాలను ప్రకాశం జిల్లాలో విలీనం చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కర్నూలు జిల్లా నిధుల్లో 19% నిధులను 10 సంవత్సరాల పాటు కేటాయించాలని అసెంబ్లీలో తీర్మానం జరిగినా అది ఆచరణలో జరగని పరిస్థితి ఏర్పడింది. కేవలం ఇది 2 సంవత్సరాలు మాత్రమే బడ్జెట్ కేటాయింపులు జరిగింది. తదుపరి సంవత్సరాల్లో బడ్జెట్ కేటాయింపులు కూడా జరగలేదు. ఏ అభివృద్ధి కూడా జరగని పరిస్థితి. ఇక ప్రకాశం జిల్లా నుండి మార్కాపురం జిల్లాగా విభజించబడి 2025 డిసెంబర్ 31న జరిగిన ఈ వెనుకబడిన ప్రాంతానికి నిధులు కేటాయింపు ప్రత్యేకంగా మంజూరు చేయబడలేదు. పశ్చిమ ప్రకాశంగా పిలువబడే దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురం జిల్లాలో కలపలేదు. అనాదిగా మార్కాపురం ప్రాంతంలో అన్యాయమే జరుగుతుంది. అందుకు అనేక ఘటనలే ప్రత్యక్ష సాక్ష్యం. మొదటిది, వెనుకబడిన ప్రాంతాలన్నీ కలిపి 1975లో ఒంగోలు జిల్లాగా ఏర్పరిచినప్పుడు శ్రీశైలం శిఖరం వరకు మార్కాపూర్ రెవెన్యూ డివిజన్ కాగా శిఖరం నుండి శ్రీశైల మహాక్షేత్రం 5 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉండగా దీన్ని అప్పటి పాలకులు శ్రీశైల మహాక్షేత్రాన్ని కర్నూలు జిల్లాలోనే ఉంచారు. మార్కాపురం ప్రాంత రాజకీయ నాయకుల అసమర్థత కారణంగా శ్రీశైల క్షేత్రం మార్కాపూర్ డివిజన్లో లేకుండా పోయింది. ఇక రెండో విషయంలో 1956లో నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణ దశలో మార్కాపురం ప్రాంతానికి సాగునీరు, త్రాగునీరు ఇస్తామని వాగ్దానం చేసినా అది నెరవేర్చలేదు. ఇక మూడో విషయంలో ప్రకాశం జిల్లాలో 50 సంవత్సరాలు పశ్చిమ ప్రాంతమైన మార్కాపూర్ డివిజన్లో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే చిన్న, మధ్య, భారీ పరిశ్రమలు ఏర్పాటు జరగనే లేదు. ఇక నాలుగో విషయంలో వెలుగొండ ప్రాజెక్టు 1996 మార్చి 6వ తేదీన అప్పటి ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన ఇప్పటికీ దాదాపు 3 దశాబ్దాల కాలమైన వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాని పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రాంతం ఇప్పటికీ వర్షాధారంతో ఆధారపడడంతో లక్షల ఎకరాలు బీడు భూములుగా మిగిలిపోతున్నాయి. అంతేకాదు, ఇప్పటికీ తాజాగా మార్కాపురం జిల్లా కేంద్రమైన మార్కాపురం పట్టణంలో మంచినీటి ఎద్దడి నెలకొని ఉంది. ఈ మున్సిపాలిటీలో 3 నుండి 5 రోజులకు ఒకసారి మంచినీరు అందించే పరిస్థితి ఏర్పడింది. ఇక ఐదో విషయంగా ఇప్పుడు కొత్తగా మార్కాపూర్ జిల్లా ఏర్పడిన ఈ ప్రాంత రాజకీయ నాయకులు జిల్లా అభివృద్ధికి ప్రత్యేక నిధులు, వసతులు, ఉపాధి కొరకు పరిశ్రమలు డిమాండ్ చేయలేకపోవడం చాలా శోచనీయమైన విషయం. ఇన్ని అవలక్షణాలతో ఏర్పడిన ఈ మార్కాపురం జిల్లాను, జిల్లా ప్రజలను శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారే కాపాడాలి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. మరో అంశంతో మీ ముందుకు వస్తాను. Mee Journalist Mallik. ధన్యవాదాలు.